Hi friends, శ్రావణమేఘాలు part thirty seven. Friends, నా ఛానల్ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక సీరియల్ ఆఖరిలోకి వచ్చేస్తుంది. అలాగే పరవశం సీరియల్ని కూడా ఫాలో చేయడం మర్చిపోకండి. ఇక పార్ట్ థర్టీ సెవెన్లో ఏముందో చూద్దామా? దారి పొడవునా అరుణాచలానికి సంబంధించిన విశేషాలన్నీ చెప్తూ తిరిగి ఆశ్రమానికి తీసుకువచ్చింది లక్ష్మమ్మ దర్శిని. ఇలాంటి దగ్గరకు వచ్చిన దర్శికి ఇది పూర్తిగా వేరే ప్రపంచంలా అస్సలు పరిచయం లేనిదిగా అనిపించింది. తను ఇప్పుడు ఉన్న మానసిక పరిస్థితి ఇక్కడికి ఉండడమే కరెక్టు. ఎవరూ తనేంటి అనేది అడగరు, అసలు తన గురించి ఎవ్వరూ పట్టించుకోరు. నా తనకి కూడా ఒక ఏకాంతం కావాలి అని అనుకుంది దర్శి. చరణ్ కోపంగా ఇంటికి వెళ్ళాడు. హాల్లోనే ఉన్నాడు తండ్రి. సీరియస్గా అతని ఎదురుగా కూర్చొని దర్శిని ఎక్కడికి పంపించారు అని డైరెక్ట్గానే అడిగాడు. దర్శి ఎవరో నాకు తెలియదు అన్నాడు బహదూర్ కొడుకు చీకట్లో రాయేస్తున్నాడేమో అనుకొని. అసలు ఎక్కడైనా ఉందా లేదా ఈ లోకంలో, లేదా లేకుండానే చేసేశారా? నాకు నిజం తెలియాలి ఈరోజు. మీరే నేను పాటియాలా వెళ్ళిన రాత్రి ఇంటికి వచ్చారు. నా గురించి దర్శి గురించి మీకు ఎలాగో తెలుసుకున్నారు. దర్శిని ఏమైనా చేసే అవసరం మీకు మాత్రమే ఉంది. నిజం చెప్పండి దాదాజీ, ఏం చేశారు? మిమ్మల్ని అడుగుతున్నాను అన్నాడు చరణ్ చాలా కోపంగా బాధగా. కరణ్ చెప్పిన దానికి ఒకదానికి ఒకటి లింక్ చేసుకుంటే మొత్తం అంతా క్లియర్గా తెలిసిపోయింది చరణ్కి. చరణ్కంతా తెలిసిపోయిందని అర్థమైంది బహదూర్కి కూడా. ఇక దాయాలని అనుకోలేదు. ఆయనకి కొడుకు మీద పీకల వరకు కోపం వచ్చింది. నువ్వు ఎవరినో తీసుకువస్తే ఈ ఇంటికి కోడలుగా నేను ఎలా ఒప్పుకుంటాను? ఈ ఇంటికి పరువు ప్రతిష్ట ఉన్నాయి. ఊరిలో ఎవరో ఈ పని చేస్తేనే ఒప్పుకోను. ఇక నా ఇంట్లో జరిగితే ఊరుకుంటానా అని కోపంగా అడిగాడు. అయితే మీ కొడుకుగా నేను చేసిన పనికి నన్ను అడగాలి. దర్శిని మీకు పరాయిది. తనని అడగాల్సిన అవసరం, తన మీద కోపం చూపించాల్సిన అవసరం, హక్కు మీకు లేదు అన్నాడు చరణ్ కోపం హద్దులు దాటుతుండగా. ఎవరిని అడిగితే ఏం జరుగుతుందో నాకు తెలియదా? నాకు తెలిసినట్టు నేను హ్యాండిల్ చేశాను. నీకు సంజాయిషీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంతకంటే కోపంగా రౌద్రంగా అన్నాడు బహదూర్. ఇద్దరూ చాలా కోపంగా ఉన్నారు. నాది అనుకున్న వాళ్ళు నా వాళ్ళు నాకు నచ్చినట్టే ఉండాలి. ప్రాణాలు పోయినా ఈ ఇంటి పద్ధతులు మారడానికి నేను ఒప్పుకోను అన్నాడు బహదూర్ మీసాలు మెలేస్తూ. ఇంతకీ దర్శిని ఎక్కడికి పంపించారు? ఏం చేశారు? ప్లీజ్ చెప్పండి దాదాజీ. తండ్రి కోపం చూస్తుంటే దర్శిని ప్రాణాలతో ఉంచాడో లేదో అనే అనుమానంగానే ఉంది చరణ్కి. అవును, ఈ ఇంటిలో మనుషులంతా అతనికి నచ్చినట్టే ఉండాలి, అతను చెప్పినట్టే వినాలి. ఇక్కడ ఏ మనిషికి ఇష్టాయిష్టాలు ఉండకూడదు, ఎదురు తిరిగి మాట్లాడకూడదు. ఒకప్పుడు అలాగే నా కూతుర్ని పోగొట్టుకున్నాను. ఇప్పుడు కొడుకుని పోగొట్టుకున్నా అతను మారడు. లోపల నుంచి వచ్చి ఏడుస్తూ ఎప్పుడూ గది దాటి బయటికి రాని చాచాజీ అంతగా మాట్లాడుతుంటే చరణ్కి దర్శి గురించి ఆమెకు అంతా తెలుసని అర్థమైంది.
చాచీ, నీకు తెలుసా ఆ రోజు ఏం జరిగిందో? దర్శిని ఈయన ఏం చేశారు అంటూ భుజాలు పట్టుకుని కుదుపుతూ అడిగాడు చరణ్. బేటా, బెదిరించి భయపెట్టి దర్శిని తీసుకుని వెళ్ళాడు. ఎక్కడికి తీసుకువెళ్ళింది నిజంగా నాకు తెలియదు. చెప్పకూడదనే అనుకున్నాను. నా కూతురు కోసం నేను ఏడ్చినట్టు ఇంకెవరూ బాధపడకూడదని చెప్తున్నాను. మీ అమ్మకు కూడా తెలుసు అంది చాచాజీ. తల్లివైపు బాధగా చూశాడు. నువ్వైనా అర్థం చేసుకుంటావని అనుకున్నానమ్మా, కానీ అతనితో పాటు నా జీవితానికి సమాధి కట్టేస్తావని అనుకోలేదు అన్నాడు తల్లి చేతులు పట్టుకుని. ఏం చెప్పలేనట్టు తలదించుకుంది గుర్నీత్. మళ్ళీ అడుగుతున్నాను, దర్శిని ఏం చేశారు అన్నాడు తండ్రితోటి. ఇంట్లో ఇన్నాళ్ళు మౌనంగా పడి ఉన్న తమ్ముడు పెళ్ళాం తను చేసిన పని గమనించటమే కాదు, సమయం చూసుకొని కొడుకు ముందే బయట పెట్టడం జీర్ణించుకోలేకపోతున్నాడు బహదూర్. ఆ అమ్మాయి గురించి నాకు తెలియదు అని ఖండితంగా సమాధానం చెప్పాడు. మీ కొడుకు మీ నుంచి దూరం కాకుండా ఉండాలని ఏ పనికిరాని పరువు కోసమైతే దర్శిని దూరం చేశారో ఆ దర్శి కోసం నేను ఇప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను. దర్శి కనబడే వరకు వెతుకుతాను. ఆ దేవుణ్ణి వేడుకోండి, దర్శితో పాటే మీ కొడుకు కూడా అని. వస్తే దర్శితోనే తిరిగి వస్తాను. నేనున్నానని చెప్పటానికి మాత్రమే, లేదంటే మీకు కొడుకే ఉండడు అని తొందరగా దర్శి నాకు కనబడాలని ముందుగా మీరు కోరుకోండి అన్నాడు బయటికి అడుగులు వేస్తూ. జీప్ తీసుకుని వెళ్ళిపోయాడు చరణ్ తండ్రి చూస్తుండగానే. మరొక్క మాట మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వలేదు బహదూర్కి. కొడుకు ముందు దోషిలా నిలబడినందుకు సిగ్గుతో తలంచుకుంది తల్లిగా గుర్నీత్. కోపంతో ఊగిపోయాడు బహదూర్. కరణ్ చెప్పింది అయితే దర్శి ట్రైన్లో వెళ్ళిందని. కానీ తండ్రి పంపించేసి ఊరుకుంటాడా? అసలు దర్శిని ఎక్కడైనా దాచాడా? తనంతట తానే వెళ్ళిపోయేలా చేశాడా? మళ్ళీ తిరిగి ప్రాణాలతో తనకు కనిపిస్తుందా? నేను దర్శిని చూడగలనా? ఆ రాత్రి దర్శి చేసిన అల్లరి, వెన్నెల్లో దాగుడు మూతలు, ఇంటికి వచ్చాక గదిలో తామిద్దరూ గడిపిన క్షణాలు గుర్తొచ్చినంతనే దర్శి కళ్ల ముందే కూర్చున్నట్టుగా అనిపించింది చరణ్కి. నా వల్లే నీకు ఇలా జరిగింది, ఒక్కసారి కనిపించు జాను. గుండె దర్శి నామజపంతో నిండిపోయింది చరణ్కి. ఎదురుగా దర్శి తప్ప ఏం కనిపించడం లేదు. ఎలా అయినా దర్శిని చేరుకోవాలి, చూడాలి, మాట్లాడాలి, ఒక్కటే ధ్యాస. జీప్ ఎలా డ్రైవ్ చేస్తున్నాడో, ఎంత స్పీడుగా వెళ్తున్నాడో కూడా తెలియలేదు చరణ్కి. తండ్రి చేసిన పనికి ఒళ్ళంతా భగభగ మండిపోతోంది. దర్శిని ఈ క్షణమే చూసుకోవాలని, తన గుండెల్లో దాచేసుకోవాలని ఆరాటపడుతున్నాడు చరణ్. దర్శి ఆలోచనలతో నిండిపోయిన చరణ్ మెదడు ఎదురుగా వస్తున్న జీపుని లారీవాడు ఎలా తప్పించాలని చూసినా కుదరలేదు. జీపుని రాసుకుంటూ వెళ్ళిపోయింది లారీ. జీపు అల్లంత దూరం ఎగిరి కింద పడింది. దర్శి అని పిలుస్తూనే స్పృహ తప్పింది చరణ్కి. దర్శి నామజపాన్ని ఎప్పటికప్పుడు చేస్తూనే దర్శి దర్శి అంటూనే స్పృహ కోల్పోయాడు చరణ్. కొడుకు అలా వెళ్ళిపోవటం బహదూర్కి చాలా కోపాన్ని కష్టాన్ని కూడా కలుగజేసింది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ల మీద పీక వరకు కోపం వచ్చేసింది. కానీ కొడుకుని ముందు వెతికి ఇంటికి తెచ్చుకోవాలి, ఎలా అయినా దర్శి నుంచి దూరంగా జరపాలి అని ఒకటే ఆలోచనలో ఉన్నాడు బహదూర్. దర్శి ఆలోచనలతో ఉన్న చరణ్కి మొదట ఏం జరిగిందో అర్థం కాలేదు. యాక్సిడెంట్ జరిగిందని అర్థమయ్యేసరికే కళ్ళు మూతలు పడిపోయాయి. కలతగానే నిద్రపోయిన దర్శి ఉలిక్కిపడి మేల్కొంది. జీతూ అనుకుంది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని గటగటా తాగేసింది. కలలో ఒళ్ళంతా రక్తంతో దర్శి అంటూ చరణ్ కనిపించేసరికి భయపడిపోయింది. ఎలా ఉన్నావు జీతూ అనుకుంది. ఆ తరువాత నిద్ర పట్టలేదు దర్శికి. చల్లని చీకటి రాత్రి మరింత భయపెట్టింది దర్శిని దర్శిని. ఆ చల్లటి వాతావరణం, ఆ నిశ్శబ్దం ఎందుకో మనసులో చాలా గుబులు పుట్టించాయి. ఎవరి వల్ల అయితే ప్రాబ్లం ఉండదు చరణ్కి. తాను లేకపోయినా విషయం తెలుసుకుంటే ముందు వెళ్ళేది సీఎంసీకే. అంతా వెతుక్కుంటాడు. అందుకే అక్కడ కూడా ఉండకూడదని అనుకుంది. కనీసం కామినికి కూడా కాల్ చేయాలని అనిపించలేదు. కానీ తను ఎక్కడ ఉన్నా చరణ్ తనని వెతుక్కుంటూ వస్తాడు, నన్ను తీసుకుని వెళ్తాడు. అప్పుడు తెలియాలి చరణ్ తండ్రికి తనని ప్రేమకు ఉన్న విలువ. దేవుడు కూడా ప్రేమకు ఓటు వేస్తాడని తప్పక తెలుసుకోవాలి అతను. ఒక్కొక్క టైము మనది కాదు అనుకోవలసిన క్షణాలు మనిషి జీవితంలో కొన్నైనా ఉంటాయేమో. ఇప్పుడు తనకి ఆ టైమే నడుస్తోంది. అంతే. చరణ్ తనని చేరుకునే మనోబలాన్ని ఇవ్వమని వేడుకుంది దేవుణ్ణి. చరణ్ గుర్తుకు వస్తే కాలం తన ప్రమేయం లేకుండానే గడిచిపోయినట్టుంటుంది దర్శికి. దూరంగా ఉన్నప్పుడు ఎప్పుడు దగ్గరవుతాడా అనుకొని ఎంతో ఆలోచించుకొని తొందరగా దగ్గరైపోయాడు తనకి. ఇంతగా ప్రేమించగలడా అనుకునేంతలా దగ్గరయ్యాడు. ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో ఆలోచిస్తుంటే చిన్నప్పటి నుంచి ఒక్కొక్కరు అంతా తనకి దూరం అయిపోవడం గుర్తుకు వచ్చింది దర్శికి. కొద్ది రోజుల పాటు విపరీతంగా బాధనిపించింది. వాడు తన మీద చూపే ప్రేమనే జ్ఞాపకాలుగా గుర్తు చేసుకుంది. తర్వాత కొద్ది రోజులకి వారే ఒక జ్ఞాపకంగా మిగిలిపోయారు. ఇప్పుడు చరణ్ కూడా అలాగేనా అని అనుకోలేకపోతోంది. ఎందుకంటే చరణ్ జ్ఞాపకం కాదు, తన జీవితమే చరణ్. ఎంతసేపో ఆలోచనలతోనే తెల్లవారిపోయింది. ఒంటరిగా కూర్చున్న దర్శి దగ్గరికి వచ్చింది లక్ష్మమ్మ. ఎందుకో బాధపడుతోందని తెలుసు, కానీ తనతో చెప్పుకునే చనువు లేదు ఈ పిల్లకి అనుకుంది. జాను, ఇలా ఒంటరిగా ఉండకు తల్లి, వెళ్ళి ఆ మహాదేవుని ముందు కూర్చో, నీ మనసుకి హాయిగా ఉంటుంది అని అంది. కాదనలేక ఫ్రెష్ అయ్యి అక్కడే హాల్లో ఉన్న మహాదేవుని ముందు కూర్చుంది. అయ్యవారు నిర్మాల్యాన్ని తొలగించేసరికి పిల్లలంతా వచ్చేశారు. వేదం మొదలైంది. రాగయుక్తంగా వారు పాడేది వింటూ కన్నార్పక అలంకారాన్ని చూడటం అద్భుతమైన అనుభూతి. కళ్ళు మూసుకునే కమనీయ దృశ్యం మారిపోతుందేమో అని కన్నార్పకుండా దర్శించింది. రెండు పూటలా మహాదేవుని అలంకారం, వేదం చూసిన వారికి విన్నవారికి కూడా ఆ క్షణం మరింకేదీ గుర్తురానంత మైమరుపునిస్తుంది అని అనిపించింది దర్శికి. చరణ్కి ఏదో జరిగింది అని వేదన పడుతున్న దర్శి మనసుకి నెమ్మది చేకూరింది. రోడ్డు మీద వెళుతున్న వారు ఎవరో యాక్సిడెంట్ అవడం చూసి అంబులెన్స్కి కాల్ చేశారు. దగ్గరలోనే ఉన్న హాస్పిటల్కి చరణ్ని పోలీసులు వచ్చి తీసుకుని వెళ్లారు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన కొద్దిసేపటికి అతని పాకెట్లో ఉన్న ఐడిని చూసి చరణ్ వివరాలు తెలుసుకున్నారు. యాక్సిడెంట్ కేసు కావడంతో పోలీసులు జీప్ నెంబర్ చూసి బహదూర్ సింగ్కి సంబంధించిందని తెలుసుకుని పోలీసు వారి వల్ల కూడా బహదూర్ ఇంటికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. కొడుకు వెళ్ళిన తర్వాత భర్తతో మొదటిసారిగా గొడవ పడింది గుర్నీత్. ఉన్న ఒక్క కొడుకుని సుఖంగా చూసుకోలేని ఈ డబ్బెందుకు మీకు, ఇల్లు శ్మశానంగా చేసింది మీరే అంది. ఏ కాందానికి ఏనాటికైనా దర్శియే కోడలుగా వస్తుంది. నా కొడుకు తిరిగి వచ్చినాడు, వాడితో నేను వెళ్ళిపోతాను, మీ దుర్మార్గం భరించలేకపోతున్నానని ఏడ్చింది. ఆ అమ్మాయితో ఉన్నప్పుడు కొడుకు మొహం ఎంత ఆనందంగా వెలిగిపోయిందో. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ ఏది కావాలని అడగలేనందుకైనా వాడి ఇష్టాన్ని కాదనకుండా తీర్చలేకపోయాం కదా అని తల్లిగా చాలా బాధపడింది. ఐడి చూసి సీఎంసీకి కూడా కాల్ చేశారు. చరణ్జీత్కి యాక్సిడెంట్ అయిందని ఫ్రెండ్స్ అందరికీ తెలిసిపోయింది. శరవణన్ అయితే మాస్కి మాన్కి కాల్ చేశాడు. వింటున్న మాన్కి బాధ అనిపించింది. కరణ్ చెప్పిన విషయం ఇంటికి వెళ్ళి బహదూర్తో గొడవ పెట్టుకుని ఉంటాడు చరణ్ తప్పకుండా. తన స్నేహితుడి సంగతి నాకు తెలియదా అనుకున్నాడు. ఇంకా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటాడో ఈ మహానుభావుడు బహదూర్ సింగ్ అను అనుకున్నాడు. ఉన్న ఒక్క కొడుకుని దూరం చేసుకుని ఏం సాధిస్తాడు ఈయన అనుకుని వెంటనే బహదూర్ సింగ్ ఇంటికి వెళ్ళి చరణ్కి యాక్సిడెంట్ అయిందని చెప్పాడు మాన్. అదే టైంలో పోలీస్ వారి నుంచి కూడా కాల్ వచ్చింది. వెంటనే బహదూర్ సింగ్కి ఒక్క నిమిషం నేను తప్పు చేశానా అని అనుకున్నాడు. కానీ దాన్ని మనసులోనే తొక్కిపట్టి గుర్నీతిని తీసుకుని హాస్పిటల్కి చేరుకున్నాడు. స్పీడ్గా వెళ్తున్న జీప్ అదుపు తప్పడం వల్లే యాక్సిడెంట్ అయిందని తేల్చి చెప్పేశారు పోలీసు వారు. బాగా దెబ్బలు తగిలాయి చరణ్కి. అన్నిటికంటే తలకి బలమైన గాయమైంది. యాక్సిడెంట్ అయ్యి చాలాసేపు కావటంతో చాలా బ్లడ్ లాస్ కూడా అయింది. బహదూర్ సింగ్ వచ్చేసరికి చరణ్ని ఆపరేషన్ థియేటర్కి తీసుకుని వెళ్ళిపోయారు. చాలాసేపు అయిన తర్వాత చరణ్ని ఐసీయూకి షిఫ్ట్ చేశారు. ఎలా ఉందని అడిగిన డాక్టర్ని ఫార్టీ ఎయిట్ అవర్స్ గడిస్తే గానీ ఏ విషయం చెప్పలేమని అన్నారు డాక్టర్స్. కొడుకు ప్రాణాల కోసం మొదటిసారిగా భయం వేసింది బహదూర్కి. గడిచే ప్రతిక్షణం అతనికి కూడా కష్టంగానే అనిపించింది. కానీ అతని మనసు తెలుసుకునేవారు కానీ పంచుకునేవారు కానీ అక్కడెవ్వరూ లేరు. ఎందుకంటే మొదటి నుంచి ఆ చనువుని అతను భార్యకి కూడా ఇవ్వలేకపోయాడు. అందుకే ఈరోజు ఒంటరిగా తన కష్టాన్ని ఎదుర్కోవటానికి నిలబడిపోయాడు ఒక తండ్రిగా.
రెండు రోజుల తర్వాత చరణ్ సెన్స్లోనికి వచ్చాడు. ఆ రెండు రోజులు కూడా రోజుకొక యుగములా గడిచింది తల్లి గుర్నీత్కి. డాక్టర్స్తో మాట్లాడి వేరే పెద్ద హాస్పిటల్కి షిఫ్ట్ చేయించాడు కొడుకుని బహదూర్. డబ్బు విరజల్లాడు, టెస్టులు చేయించాడు, పెద్ద పెద్ద డాక్టర్స్ని తీసుకువచ్చాడు, ఖరీదైన వైద్యాన్ని ఇప్పించాడు. కొడుకు ఎలాగైనా కోలుకోవాలని ఎదురుచూస్తున్నాడు. చరణ్ తెలివిలోకి వచ్చిన తల్లిని కానీ తండ్రిని కానీ చూసి ఏ భావం లేకుండా ఊరుకున్నాడు. మనసు వదిలేసినట్టుగా ఉన్న కొడుకుని చూస్తున్న గుర్నీత్కి లోకమంతా చీకటిలా అనిపించింది. ఎప్పటికి మామూలు అవుతాడో కదా అనుకుంది. ఇరవై రోజుల తర్వాత ఇంటికి తీసుకువచ్చారు చరణ్ని. రెండు నెలల కాలం చూస్తుండగానే గడిచిపోయింది. ఎవరితోని ఒక్క మాట కూడా మాట్లాడలేదు చరణ్. కనీసం తల్లిని కూడా మా అంటూ పిలవడం లేదు. కొడుకు తిరిగి వచ్చినందుకు బహదూర్ సంతోషించాడు. కానీ నలుగురిలో కలవటం కానీ మాట్లాడటం కానీ చేయని చరణ్ని చూస్తుంటే కొడుకు మనసుకి బాగా గాయమైందని అనిపించింది. గుర్నీత్ దగ్గర కూర్చొని సేవలు చేస్తున్నా, మందులు వేస్తున్నా, ఏదడిగినా ఒక్క మాటకు కూడా సమాధానం చెప్పటం లేదు చరణ్. చోటు, నా వల్లే దర్శి వెళ్ళిపోయిందని కోపంగా ఉందా నా మీద అని అడిగింది కొడుకుని. సమాధానం చెప్పటం ఇష్టం లేనట్టు కళ్ళు మూసుకున్నాడు చరణ్. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.